అతనికి నాకు పర్సనల్ లొల్లులంటూ పర్సనల్గా ఏమీ లేవు. ఆయన మానవ హక్కుల సంఘం అధ్యక్షునని, ఒకవేళ ఆయన ఖర్చులకు కావాలని ఆయన రోజు వాకింగ్ పోతా అంటాడు, నర్సరీ నుంచి గుట్ట దిక్కుపోతాడు. నేను అదే తోవల నేను ఇటు సైడ్ తాటికొండ రోడ్డుకు నాకు బావి ఉంటుంది, నేను అటు పోతా అంట. అయితే ఇట్లా మామూలుగా పోతా ఉన్నాం. పోతా అంటే ఒకరోజు ఆగి రవి ఎటు పోతాను అంటే బాయికాడికి పోతాను నేను. జనరల్గా ఊళ్ళో మర్యాదలు ఎట్లుంటాయి అంటే ఆయన రెడ్డిస్ అయినా మేము గొల్లలమైనా అతను మామ అని సంబోధిస్తా. ఏంటి మామ నన్ను ఆగు అన్నావు అంటే, అల్లుడు ఇట్లా సంగతి, నేను మానవ హక్కుల సంఘం అధ్యక్షుడిని, మరి నాకు ఖర్చులు ఉంటాయి, మీరు ఏదో వ్యవహారం చేస్తాను కదా, మరి వ్యవహారం చేస్తాను నాకు ఇవ్వవలసి ఉంటుంది అంటే నేను నాకు మానవ హక్కుల సంఘం తెలియదు ఏం తెలియదు మామ, అసలు ఏం లేదు అని నేను అన్నా. అంటే మరి నీ ఇష్టం, నేను తలుసుకుంటే ఏమవుతుందో మరి ఆ తర్వాత తెలుస్తా అన్నాడు. ఆయన నేను పట్టించుకోకుండా వెళ్ళిపోయిన తర్వాత 26 జనవరి నాడు అది హాలిడే, గవర్నమెంట్ హాలిడే. ఆ రోజు ఒక 10 మందిని 2 కార్లు తీసుకొని నా బాయికాడ రావడం జరిగింది. అంతకు వాళ్ళ అన్నదమ్ముల విషయాల లొల్లులు ఉంటాయి, వాళ్ళ అన్నదమ్ములు కూడా ఎప్పటికి లొల్లి పెట్టుకుంటారు, కొట్టుకుంటారు, అది మాకు సంబంధం లేదు, ఊళ్ళో మేము పట్టించుకోము కూడా. దాని విషయం ఇంకా వేరే ఏదో ఫ్లాట్ అని, ఫ్లాట్లో నువ్వు ఇంటర్ అయినావు, నేను మానవ హక్కుల సంఘం చలో నువ్వు ఆ పైసలు ఇవ్వలేదు, ఈ ఫ్లాట్లో నువ్వు ఇంటర్ అయినావు, నీ సంగతే చూస్తా నేనేం చేస్తా చూడని ఉద్దేశం ఇదంతా కథ చేసిండు ఆయన.
అవసరమే ఉన్నది. మీ బావి కాడ ఏం జరుగుతుంది?
ఇప్పుడు నాకు వ్యవసాయం భూమి ఉన్నది, కాకపోతే అది వ్యవసాయం భూమి కాదు, వాగు పక్క పంట ఉంటుంది, కొద్దిగా మొత్తం అది పనికిరాని భూమి. అలా ఎంతో కొంత ఇసుకెళ్తే దాన్ని నేను ఎవరు ఎస్సీలు ఉంటారు, వాళ్ళకు గొర్రెలు కట్టుకోవాలి, ఇసుక కావాలంటారు. కావాలన్నప్పుడు వాళ్ళకు కూడా నా బావి దగ్గరికి వెళ్ళి తీసుకుపోమంట, వాళ్ళకు పంపిస్తా అంట నేను. సరే ఏదైనా గుళ్ళకు మా ఊళ్ళో మా వాటర్ ప్లాంట్ కట్టిండు, మరి ఇసుక ఎక్కడి నుంచో రాలేదు, దానికి ఆ ఇసుక మొత్తం నేనే సప్లై చేయడం జరిగింది. అంతే తప్ప నేను వేరే ఎక్కడో పోయి ఎక్కడ పోయి అమ్ముకోను. మామూలుగా కొంతమంది పిల్లలు నా చేతి కింద బతుకుతాను అంతే తప్ప నేను ఎక్కడో పోయి అమ్ముకోవట్లేదు. ఏ హైదరాబాద్ గీదరాబాద్ ఎక్కడికి కూడా ఏం చేసేది లేదు. నేను సోమిరెడ్డితోని నాకు ప్రాణభయం కూడా ఉన్నది. ఎందుకంటే నేను ఎప్పుడు తెల్లారులేస్తే బాయికాడికి పోతా ఉంటాం, వ్యవసాయం చేసుకోవాలి, బర్రెలు ఉన్నాయి, కొన్ని పాలు వెండుడు ఉంటుంది, పొలం తిరుగుడు ఉంటుంది, నీళ్ళు పెట్టుడు ఉంటుంది. ఈ మా ఊళ్ళకు ఆయన కార్ల మీద కొత్త కొత్త వ్యక్తులు కూడా వస్తాను. కానీ మరి ఆయనపై తగు చర్య తీసుకోవాలని నేను పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ హ్యూమన్ రైట్స్ అని ఎవరెవరినో తీసుకొస్తానో ఆయనతో నాకు ప్రాణభయం ఉన్నది. నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన పోలీస్ వారిని కోరుకునేది ఒకటే, ఆయనపై తగు చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.